గ్రామ పంచాయతీ వర్క్ వర్కరు ఇప్పటిదాకా ముప్పై ఏళ్ళ నుంచి కూడా చేస్తున్నాము, ఇప్పటిదాకా ఏమి లేదు. ఎందుకనంటే ఎందుకనంటే మేము మోర్ల దిగుతాము, మేము మరి చేతులతోని కాళ్ళతోని అంత దిగి ఇంత మంచి మోర్ల దిగి కూడా అవన్నీ కూడా మేము పనులు చేస్తాము. వాసనము ఏమనము, కుక్క చచ్చినా ఏది చచ్చినా ఏది ఏది వచ్చినా కానీ చచ్చినా పోయినా కానీ మేము లేనిది ఏ పని కూడా కాదు. ఈడ సాపు కావాలంటే ఆడ పోయి సాపు చేసి చేస్తాము, మేం చేస్తాము. మరి మేము చేసిన దానికి ఈ గ్రామ పంచాయతీని ఎందుకు పట్టించుకోరు? ఆ గ్రామ పంచాయతీ వర్కర్ని ఎందుకు పట్టి ఎందుకు పట్టించుకోరు? ఈ ప్రభుత్వంకు తెలదా? అంతా కూడా తెలదా? అంత తోడమన్నా తెలాలి కదా. మా విషయంలో ఈ గరీబ్ మనుషులు ఏం చేస్తున్నారు? మేము చెప్పింది తింటారు, సారు చెప్పింది చేస్తారు, పనులు కాదని అన్నారు. మరి అంతా మోడు తీసి కుక్కలు నక్కలు చచ్చిన ఏది వాసన వచ్చినా కూడా మేము చేయాలి చెయ్యాలా? మరి ఎందుకు మరి మాకెందుకు పట్టించుకోరు ప్రభుత్వం కూడా? ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకు పట్టించుకున్నది? ఏం మరి మేము మేమెందుకు ఇంత పని చేసి కూడా మేము ఇంత గరీబ్ మనుషులం అంటే మాకెందుకు పట్టించుకున్నది? మరి మాకు కూడా ఈ ఇరవై ఆరు వేలు దాకా మాకు కూడా కనీసం ఇరవై వేలు దాకా మాకు ఇరవై ఆరు వేలు దాకా మాకు కనీసము వేతనము కావాలా? మరి వేతనం లేకపోతే మేము ఈ ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాము, అదే జీతం ఉన్నది, అదే ఉన్నది, మళ్ళా మాకు ఇంకా వేరే లేదు. ఆ మేము ఏం చేయాలా మరి? మీకు చెప్పిన మాట వింటున్నాము. ఏ సార్ వచ్చినా కానీ ఇది కాదు చెయ్యుండ్రు అంటే కూడా మేము ఏ సార్ వచ్చినా కానీ ఇది సాపు చేయనట్టు కూడా మేము సాపు చేసిన దాకా ఏ సార్ కూర్చుంటాడు అక్కడ. మరి మేము ఏం చేస్తున్నాము? మేము అన్యాయం ఏం చేస్తున్నాము? మాకు కూడా న్యాయం చేయరు కదా. ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఆ మాకు తోడమన్న కన్ను కన్ను పెట్టి చూడకుంటే మరి మేము ఎట్లా బతకాలా? మా బతుకు ఏములుగా మా బతుకులు ఏం కావాలా? మేమేం చేయాలా? ఆ ఇరవై తొమ్మిది వేల నరలా మేమేం చేయాలా? అవి ఏమొస్తాయి? మేము ఏం తింటాము? పిల్లలకి ఏమి ఇస్తాము? పిల్లలకు చదివి చదువులు ఉంటాయి, అంతా ఉంటాయి. మరి మేము గరీబ్ మనుషులము, యాడికెళ్ళి బాకులు తెస్తే కూడా అన్నీ ఉంటే కూడా మళ్ళీ అడ్డుతోని కట్టమంటే మేము సరిపోము. మరి మాకు కూడా ఇరవై ఆరు వేల వేతనాలు మాకు పెంచాలి. ఆ జీతాలు కూడా మాకు నెల నెలకు కూడా రావాలా? ఇప్పుడు మూడు నెలలు అయిపోయింది, నాలుగో నెల నడుస్తున్నది. మరి మేము ఏం తినాలా? తోడేమన్నా కానీ మాకు కూడా ప్రభుత్వం కన్ను పెట్టి చూడకపోతే ఏం బతుకుతాం ఎట్లా? మేము ఏం చేయాలా మరి? మేము ఈ గరీబ్ మనుషులు మేము ఏం చేయాలా అని మా మా ప్రార్థన ఉన్నది. మాకు కూడా మీరు కన్ను పెట్టి చూడాలంటే మమ్మల్ని ఆదరించాలా మీరు? సర్కారీ ఆదరించకపోతే మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు? అమ్మ అయ్యా అంతా మీరే, అన్నా తమ్ములు అన్నా తమ్ములు కానీ మీకు చేతి కింద ఎప్పుడు కూడా కావాలంటే మేము సగం రాత్రి కూడా ఊరికే చేసే మా బాధ్యత.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక చట్టాలని అన్నింటిని కుదించేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు తీరని అన్యాయం జరుగుతూ ఉన్నది. సంఘం పెట్టుకున్నటువంటి హక్కు లేదు, సమ్మె చేసేటువంటి హక్కు లేదు, వేతనాల్ని అడిగే హక్కు లేదు. అంటే ఉద్యోగం ఒక రకంగా ఉద్యోగము తుమ్ముతో ఊడిపోయే ఉద్యోగంలాగా ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకు నష్టం చేస్తూ ఉన్నది. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆ నాలుగు లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం మూడు రోజుల క్రితం ఎనిమిది గంటలు ఉన్నటువంటి పని విధానాన్ని రద్దు చేసి పది గంటల పని విధానం కోసం జీవోని జారీ చేసింది. వెంటనే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ పని గంటలు పది గంటల పని విధానం ఏదైతే జీవో జారీ చేసిందో ఆ జీవోని వెంటనే వెనక్కి తీసుకొని ఎనిమిది గంటల పని విధానాన్ని మాత్రమే కొనసాగించాలని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అనేక రకాల కార్మికులు మన రాష్ట్రంలో ఈరోజు కనీస వేతనం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం యొక్క నివేదికలే చెప్తా ఉన్నాయి, ఒక కార్మికుడు బతకాలంటే కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి. కానీ దాన్ని కేంద్రం కానీ రాష్ట్రం కానీ ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఈరోజు గ్రామ పంచాయతీ వర్కర్లకు కానీ, ఆశాలకు కానీ, అంగన్వాడీకి కానీ, మిగతా అనేక స్కీమ్ వర్కర్లకు కానీ, తాత్కాలిక కార్మికులకు కానీ ఈరోజు ఏది ఎలాంటి కనీస వేతనాన్ని నిర్ణయించి ఇస్తలేదు. అందుకని చెప్పేసి కనీస వేతనాన్ని ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే లేబర్ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పది గంటల పది గంటల పని విధానాన్ని ఆ జీవోని వెంటనే వెనక్కి తీసుకోవాలి. తదితర డిమాండ్లన్నీ పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సమ్మె సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని భవిష్యత్తులో ఉధృతమైన పోరాటాన్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆ జీవోను కూడా రెండు వందల ఎనభై రెండు జీవోను తక్షణమే రద్దు చేయాలని, అదే విధంగా కార్పొరేట్ అనుకూల కార్మికులను కట్టు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, అదే విధంగా బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా షరతులు లేని జీవన భృతి ఇవ్వాలని, అదే విధంగా బీడీ పరిశ్రమ నుండి ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీని తక్షణమే విధించాలని, బీడీ రద్దు రద్దు చేయాలని, అదే విధంగా బీడీ కార్మికులను నాశనం చేసే కోట్పా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పెరిగిన అధిక ధరలన్నింటినీ కూడా తగ్గించాలని, అదే విధంగా హమాలీ వర్కర్స్ పెయింటర్స్ కు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ప్రమాద బీమా పది లక్షల ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.
రద్దు చే రద్దు చేయాలి.
లేని యెడల పెద్ద ఎత్తున మరోసారి కార్మిక వర్గం కూడా సమ్మెలు, ర్యాలీలు, ధర్నాలు చేసి ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని మెడలు వంచుదానని ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.
కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు, కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు, కనీస వేతనాల జీవో ఇరవై ఆరు వేలు, కనీస వేతనాల జీవో ఇరవై ఆరు వేలు.